నమస్తే అండి, మన మహిళా లోకం ఛానల్లో Karthika Deepam two ఈరోజు ఎపిసోడ్లో పారిజాతం దీపను దారుణంగా అవమానిస్తుంది. దీంతో దీప చాలా బాధపడుతుంది. శౌర్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. రాత్రిపూట ఎవరితో చెప్పకుండా గేట్ తీసుకొని వెళ్ళిపోతుంది. కానీ సరిగ్గా అదే టైంకి కార్తీక్ చూడటంతో దీపను అడ్డుకుంటాడు. ఉదయాన్నే శౌర్య ఆడుకుంటున్నప్పుడు పారిజాతం చూస్తుంది. ఏంటి వీళ్ళు ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదా అని అనుకుంటుంది. శౌర్యపై చేయి చేసుకుంటుంది. కార్తీక్ వచ్చి పారిజాతంను అడ్డుకుంటాడు. దీప కుటుంబంలో మరోసారి గొడవలు మొదలవుతాయి. పారిజాతం గోవిందరావుతో మాట్లాడుతూ దీప గురించి తన అభిప్రాయాన్ని చెబుతుంది. దీప పోలీసుల ఎంక్వైరీలో కీలక పాత్ర పోషిస్తుంది. బంటుగాడు దొరికినట్లే తెలుస్తుంది. ఇక వివరాలకు వచ్చేస్తే దీప తెలివైనది మరియు ధై ధైర్యవంతురాలు. తన కుటుంబం కోసం ఎంతైనా చేయగలదని ఆమె అంటుంది. దీప పోలీసులతో కలిసి పనిచేస్తూ హత్య కేసును ఛేదించడానికి సహాయం చేస్తుంది. బంటుగాడు దొరికినట్లు తెలుస్తుంది. కానీ అతను ఎవరు, అతనికి ఈ హత్యలో ఏమి పాత్ర ఉందో తెలియదు. రేపటి ఎపిసోడ్లో దీప మరియు గోవిందరావు బంటుగాడిని ఎదుర్కొంటారు. హత్య కేసుకు సంబంధించిన మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. దీప కుటుంబం మరింత కష్టాల్లో చిక్కుకుంటుంది. ఈ ఎపిసోడ్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఈ సీరియల్ను చూస్తున్నారా? మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి నాకు తెలియజేయండి. కామెంట్ బాక్స్లో పెట్టండి. Please subscribe my channel.